ఓం నమో వెంకటేశాయ. తిరుపతి వెళ్ళాము అంటేనే తిరుపతి లడ్డూ ప్రసాదం మనకు ఎంతో ప్రీతికరమైంది కదండి. ఎన్ని కావాలంటే ఎన్ని దొరికితే అన్ని తెచ్చుకుంటూ ఉంటాము. దర్శనానికి ఇచ్చే టికెట్కి ఒక లడ్డు అయితే ఫ్రీ ఉంటుంది కదా. ఆ పైన మనకు కావాల్సిన లడ్డూలు ఆన్లైన్లో ఆల్రెడీ బుక్ చేసుకోవచ్చు. మనము దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడే తెచ్చుకున్న తర్వాత ఇంట్లో పూజ చేసుకుని తర్వాత అందరికీ పంచుకుంటాం కదా. సో ఆ లడ్డు ప్రసాదం వివరాల గురించి నాకు తెలిసింది ఈ వ్లాగ్లో చెప్దామనుకుంటున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా తయారు చేయబడే పవిత్ర ప్రసాదం. దీనిని లడ్డూ పోటు అనే ప్రత్యేక వంటశాలలో 600 మందికి పైగా నైపుణ్యం కలిగిన వంటవారితో తయారు చేస్తారండి. ఆ వంటవారిని పచ్చకులు అంటారు. లడ్డూ చరిత్ర 1715లో ప్రారంభమైనది. ప్రసాదంగా లభించే లడ్డూలు వివిధ పరిమాణాల్లో ఉంటాయి. వాటిలో కొన్ని సందర్శకులకు అమ్ముతారు, మరికొన్ని ఆర్జిత సేవల భక్తులకు ఉచితంగా అందిస్తారు. ఆ వంటశాలని కూడా నేను లోపల ప్రాంగణంలో చూశాను. వీడియోస్ అయితే not allowed కదా. ఇక లడ్డూ ప్రసాదం తయారీ అనేది ఎట్లా ఉంటుందో తెలుసుకుందాం. లడ్డూ పోటు అంటే తిరుమల ఆలయంలోని లడ్డూ పోటులో లడ్డూలు తయారు చేస్తారు. వాస్తు ప్రకారం ఇది ఆగ్నేయ దిశలో ఉంటుంది. తయారీ విధానం: పచ్చకులు అనే వంటవారితో సహా 600 మందికి పైగా దీని తయారీలో పాలు పంచుకుంటారు. ఇక ఆ లడ్డూ పోటు దగ్గరికి వెళ్తే మంచి సువాసన, పరిమళం భలే ఉందండి నిజంగా. వకుళమాత తయారైన ప్రసాదాలను శ్రీవారి తల్లి వకుళమాత విగ్రహం వద్దకు తీసుకెళ్ళి ఆమె ముందు ఉంచిన తర్వాత స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ప్రతి లడ్డూ కూడా వకుళమాత వారికి చేరిన తర్వాతే స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. లడ్డూ రకాలు: ప్రోక్తం లడ్డు, ఇది 160 నుండి 175 గ్రాముల బరువు ఉంటుంది. సందర్శకులకు ఇది 50 రూపాయలకి అమ్ముతారు. కళ్యాణోత్సవం లడ్డు, ఇది అతిపెద్ద లడ్డు, సుమారు 700 గ్రాముల బరువు ఉంటుంది. ఇది ఎంపిక చేసిన ఆర్జిత సేవా భక్తులకు ఉచితంగా అందిస్తారు. ఇక 3 రకాలైతే ఉంటాయి, అంటే 3 సైజులు అయితే ఉంటాయి అన్నమాట. ఒకటి చిన్నది, అంటే లైన్లో ఉన్న వాళ్ళకి ఉచితంగా చిన్న లడ్డు ప్రసాదంగా ఇస్తారు. రెండవది 50 రూపాయలకు ప్రతి సందర్శకులకు అమ్మే లడ్డు. అట్లాగే మూడో లడ్డు అతిపెద్ద లడ్డు చెప్పాను కదా. ఇక లడ్డు ప్రాముఖ్యత ఆల్రెడీ చెప్పినట్లుగా 1715లో మొట్టమొదట ప్రవేశపెట్టిన ఈ లడ్డు మనోహరం అనే మిఠాయి నుండి ఉద్భవించిందని భావిస్తారు. లడ్డు ప్రసాదం తిరుమల శ్రీవారికి చాలా పవిత్రమైనది.
అన్ని లడ్డూలలో తిరుపతి లడ్డూకు ఉన్న ప్రాముఖ్యత దేనికి లేదంటే అతిశయోక్తి కాదండి. ఎందుకంటే దీని రుచి, సువాసన ప్రపంచంలో ఏ లడ్డూకు ఉండదు. అందుకే ఈ లడ్డూకు భౌగోళిక ఉత్పత్తి లైసెన్స్ లభించింది. అంటే దీని తయారీ విధానాన్ని ఎవరూ అనుకరించకూడదు అని అర్థం అన్నమాట. భక్తులు భక్తి శ్రద్ధలతో మహా ఇష్టంగా స్వీకరించే ప్రసాదాల్లో తిరుపతి లడ్డూదే తొలి స్థానం. తిరుమల ఆలయంలో ప్రసాదంలో 15వ శతాబ్ది నుంచి 20వ శతాబ్ది తొలినాళ్ల వరకు ఇప్పుడు లడ్డూకి ఉన్న స్థానం వడకు ఉండేది. అప్పట్లో శ్రీవారికి సంధి నివేదనలు అంటే నైవేద్య వేళలు ఖరారు చేశారు. ఈ సమయాల్లోనే భక్తులకు ప్రసాదాలు పంచేవారు. అప్పట్లో కొండ మీద భోజన సదుపాయాలు ఉండేవి కాదు. ఈ ప్రసాదాలే భక్తుల ఆకలి తీర్చేవి. ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధ్వర్యంలో మహంతులు తిరుమల ఆలయ నిర్వహణ చూసే రోజుల్లో 19వ శతాబ్ది మధ్య భాగంలో తీపి బూందీ ప్రవేశపెట్టారు. 1940ల నాటికి అదే లడ్డూగా మారింది. క్రమేపీ వడ స్థానాన్ని లడ్డూ సంపాదించుకుంది. ఇప్పుడు లడ్డూకు డిమాండ్ ఎంతో ఉంది. ఈ లడ్డూ తయారీ కోసం ప్రత్యేకమైన పద్ధతులను పాటిస్తారు. ఈ ప్రసాదం తయారీ కోసం స్వచ్ఛమైన శనగపిండి, పటిక బెల్లం, నెయ్యి, ఎండుద్రాక్ష, యాలుకలు, జీడిపప్పు, కర్పూరం మొదలైనవి పదార్థాలుగా ఉపయోగిస్తారు. సంస్కృతంలో లడ్డుకము, లాడుకము, లట్టికము అని, తెలుగులో లడ్డుకము, లడ్డువము, లడ్వము అని, తమిళంలో ఇల్లట్టు, లట్టు, లట్టుక, లడ్డుక, లాటు అని పిలుస్తారు. భక్తులకు అందజేసే ప్రసాదాన్ని తిరుపొంగం అనేవారు. తర్వాత సుకీయం, అప్పం, వడ, అత్తిరసం, మనోహరిపడి ప్రసాదాలను ప్రవేశపెట్టారు. వీటిలో వడ తప్ప మిగతావేవి ఎక్కువ రోజులు నిల్వ ఉండే అవకాశం లేదు. దూర ప్రాంతాలకు తీసుకెళ్లేందుకు అనువుగా ఉన్న వడకు ఎక్కువ డిమాండ్ ఉండేది. అది గుర్తించిన అప్పటి మద్రాసు ప్రభుత్వం తొలిసారిగా 1803 నుండి శ్రీవారి ఆలయంలో ప్రసాదాలు విక్రయించడం ప్రారంభించింది. నాటి నుంచి లడ్డూకు ముందు రూపమైన బూందీని తీపి ప్రసాదంగా విక్రయించడం ప్రారంభమైందని చరిత్ర. ఇలా అనేక విధాలుగా మారుతూ వచ్చిన ప్రసాదాల స్వరూపం చివరకు 1940లో తిరుపతి లడ్డూగా స్థిరపడింది. 1536లో తాళ్లపాక పెద తిరుమలాచార్యులు తిరుమలలో శ్రీవారికి శ్రీదేవి భూదేవిలతో కళ్యాణోత్సవం ప్రవేశపెట్టించడాని ప్రతీతి. ఆధునిక కాలంలో స్వామికి నిత్య కళ్యాణం చేసేవాళ్ళు. పెళ్లిళ్లలో బూందీ లడ్డు తెలుగింటి సంస్కృతి కాబట్టి నిత్య కళ్యాణ సమయంలో కళ్యాణం చేయించిన వారికి బూందీ లడ్డు ఉచితంగా ఇవ్వటం ఆచారం అయ్యింది. ఒకప్పుడు బియ్యపిండితో చేసిన లడ్డు ప్రసాదాన్ని తిరుమలకు వచ్చిన భక్తులకు శ్రీవారి ప్రసాదంగా అందించేవారట. బియ్యపిండి బెల్లం కలిపి కట్టిన ఈ లడ్డూలను మనోహరాలని పిలిచేవారు.
కర్ణాటక మేల్కోటే దేవాలయంలో మనోహరం ప్రసాదాన్నే పెడతారు. మధుర మీనాక్షి దేవాలయంలో బియ్యపిండి, మినప్పిండి, పెసరపిండి కలిపి లావు కారపూస వండి దాన్ని చిన్న ముక్కలుగా విరిచి బెల్లం పాకంలో వేసి ఉండకట్టి నైవేద్యం పెడతారు. దీన్నే మనోహరం అంటారు. మన మిఠాయి లడ్డు ఇలాంటిదే. మనోహరాల గురించి హంసవింశతి కావ్యంలో కూడా ప్రస్తావన ఉంది. అంటే 350 ఏళ్ల క్రితం వరకు మనోహరం ఒక ప్రసిద్ధమైన తీపి వంటకం. ఇక లడ్డూల్లో అప్పట్లో 3 రకాలు ఉండేవి. ఆస్థానం లడ్డు, కళ్యాణోత్సవ లడ్డు, ప్రోక్తం లడ్డు. ఆస్థానం లడ్డు అంటే ప్రత్యేక ఉత్సవాల సందర్భంగా తయారు చేస్తారు. దీని బరువు 750 గ్రాములు ఉంటుంది. ఆల్రెడీ కళ్యాణోత్సవ లడ్డు, ప్రోక్తం లడ్డు గురించి మీకైతే చెప్పేశాను. శ్రీవారి లడ్డూ తయారీలో వాడే దిట్టంలో వాడే సరుకులు దీని ప్రకారం 5100 లడ్డూల తయారీకి 803 కేజీల సరుకులు వినియోగిస్తారట. ఆవు నెయ్యి 165 కిలోలు, 180 కిలోల శనగపిండి, 400 కిలోల చక్కెర, 4 కిలోల యాలకులు, 16 కిలోల ఎండు ద్రాక్ష, 8 కిలోల కలకండ, 30 కిలోల ముంతమామిడి పువ్వు ఇవన్నీ వాడేవారట అప్పట్లో. వేదాలే శిలలై వెలసిన కొండ, భక్తకోటి ముక్త కంఠంతో ఎలుగెత్తి పిలిచే తిరుమల కొండ, వెంకటేశ్వరుడు వెలసిన కొండ. ఆ తిరుమలేశుని దర్శనానంతరం అందరూ భక్తిభావంతో స్వీకరించే ప్రసాదమే తిరుమల లడ్డు. ఇప్పటికీ రోజుకి ఎన్నో వేల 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 లడ్డూలు తయారవుతున్నాయి. అయినా సరే భక్తులకు తనివి తీరని రుచి అనమాట. దాన్ని ఆస్వాదిస్తూనే ఉన్నారు, ఆస్వాదిస్తూనే ఉంటారు ఇక మీదట కూడా. ఇప్పటికీ తిరుమలలో రోజుకు సుమారు 3 లక్షల నుండి 3.5 లక్షల లడ్డూలు తయారు చేస్తారు. అయితే రద్దీని బట్టి ఈ సంఖ్య 4 లక్షలకు కూడా చేరుతుంది. ప్రస్తుతం 50 రూపాయలకు అమ్ముతున్న లడ్డూను నిన్న నేను విన్న న్యూస్ ప్రకారం ఏంటంటే అవన్నీ పర్చేస్ చేయడానికి అదనంగా బాగా ఖర్చు అవుతుందని ఆ 50 రూపాయల లడ్డూని 75 రూపాయలకు చేద్దాం అనుకుంటున్నారన్నట్టు ఒక సమాచారం అయితే నేను టీటీడీ న్యూస్లో అయితే విన్నానన్నమాట. ఇది ఎంతవరకు చేస్తారో, అమలు చేస్తారో చేయరో అనేది నాకైతే తెలీదు. ప్రస్తుతం నాకు తెలిసిన విషయం ఇది. ఇదండి లడ్డు గురించి నాకు తెలిసిన విషయాలు. సాధారణ లడ్డు కాదండోయ్ తిరుపతి లడ్డు అనేది. ఓం నమో వెంకటేశాయ.